ఒకవైపు బాగి బాలికకి ఇన్ని రోజులు ఒక ఆత్మతో మాట్లాడినన్న విషయం తెలియబోతున్నది. ఇంకోవైపు ఆ సరస్వతి వార్డెన్ బాగి బాలికకి మనోహరియే అరుంధతిని చంపిందన్న నిజం చెప్పబోతున్నది. ఈ రెండు నిజాలు తెలుసుకున్న వల్ల పెద్ద పెను ప్రమాదమే సంభవించునని ప్రభువుల వారు నన్ను హెచ్చరించారు. ఆ వైపరీత్యాల కారణంగానే ఈ బాలికని యమపురికి త్వరగా తీసుకురమ్మని చెప్పారు అని గుప్తా గారు ఆలోచిస్తూ ఉంటే, గుప్తా గారు ఏం ఆలోచిస్తున్నారు? ఏంటి నేను పిలిస్తే అంతగా ఉలికి పడిపోయారు? ఒకవైపు నా కలలు నెరవేరుతున్నాయి. ఇప్పుడు బాగీకి ఆ సరస్వతి మేడం నిజం చెప్పేస్తుంది. మనోహరి పీడ వదిలిపోతుంది. నేను కూడా మీతో పాటు యమపురికి చాలా సంతోషంగా వచ్చేస్తాను. నేను మీ లోకానికి రావాలనుకునేసరికి అన్నీ చకచక ఎలా జరిగిపోతున్నాయో చూడండి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. మీరేంటి అలా ఉన్నారు? ఏమైంది గుప్తా గారు అని ఆరు అడుగుతూ ఉంటుంది. మరొక వైపరీత్యం జరగబోతున్నది బాలిక అని చెప్తూ ఉంటారు గుప్తా గారు. వైపరీత్యమా, ఏంటది అని గుప్తా గారు అడుగుతూ ఉంటారు. ఏంటి అని ఆరు అడుగుతూ ఉంటుంది. ఏమీయూ లేదు బాలిక, నేనేదో ఏమరపాటుగా అంటేనే ఇప్పుడు అనుకున్నవన్నీ జరిగిపోవుచున్నవి కాబట్టి నీ ఉత్తర క్రియలు కూడా పూర్తి అయినచో అంటే అదే బాలిక, నీ అస్థికలు గంగలో కలిపే ఏర్పాట్లు నేను పూర్తి చేస్తాను. అప్పుడే నువ్వు మరుజన్మ ఎత్తుదువు. అందుకే ముందు నేను ఆ పనిలో ఉంటాను అని గుప్తా గారు వెళ్తూ ఉంటే, అబ్బా ఆగండి గుప్తా గారు, బాగీకి నిజం తెలియకుండా మాత్రమే కాకుండా ఇంకా ఏదైనా జరుగుతుందా చెప్పండి గుప్తా గారు, మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా కంగారుగా ఉంది అని ఆరు అంటూ ఉంటుంది. అటువంటిది ఏం లేదని చెప్తున్నాను కదా బాలిక అని గుప్తా గారు మెల్లగా జారుకుంటారు. గుప్తా గారు ఇప్పుడు లేంది ఎప్పుడూ లేంది ఏదో నా దగ్గర దాస్తున్నట్లున్నారు, ఏం జరుగుతోంది అని ఆరు కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత మనోహరి ఇంటికి వచ్చేసి బాగి బాగి అని పిలుస్తూ కేకలు పెడుతూ ఉంటుంది. మిస్సమ్మ ఇంట్లో లేదా ఆంటీ అని హాల్లో కూర్చున్న అంజు చెప్తుంది. ఎక్కడికి వెళ్ళింది అని అడగడంతో ఆశ్రమం నుండి తాతయ్య వస్తే ఏదో వార్డెన్ మేడం మిస్సమ్మతో చెప్పాలని తీసుకువెళ్ళాడు, అందుకే వెళ్ళింది అని అంజు చెప్తుంది. అవునా అంజు, నువ్వు గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను బయటికి వెళ్ళాలి అని మనోహరి వెళ్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే బాగి అంటూ అమర్ వస్తాడు. అబ్బా ఈ అమర్ ఇప్పుడే రావాలా అని మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. బాగి ఇంట్లో లేదు అమర్, ఆశ్రమానికి వెళ్ళిందంట అని మనోహరి చెప్పడంతో ఎందుకు అని అమర్ అడుగుతాడు. ఏముంది, పిల్లలకి చాక్లెట్లు బిస్కెట్లు ఇవ్వడానికి వెళ్ళి ఉంటుంది. సరే నేను వెళ్ళి తీసుకొస్తానులే అని మనోహరి చెప్తుంది. నువ్వెందుకు వెళ్ళడం మనోహరి, బాగి ఎలాగో వెళ్ళింది కాబట్టి తిరిగి వచ్చేస్తుందిలే తనే, నువ్వు వెళ్ళనవసరం లేదు అని అమర్ అంటాడు. అంటే అది అమర్ అమర్ అని నసుగుతూ ఉంటే మనోహరి చేతికి ఏమైంది మనోహరి, చేతికి ఏంటా కట్టు అని అడుగుతూ ఉంటాడు అమర్. ఇది ఏదో గీసుకుందిలే అమర్ అని మనోహరి చెప్తుంది. అన్నట్లు అస్థికలు గంగలో కలిపే ఏర్పాట్లు ఎంతవరకు వచ్చాయి అని అడగడంతో ఆ ఏర్పాట్లన్నీ రాథోడ్ చూసుకుంటున్నాడు, త్వరలోనే కలిపేస్తాము అని అమర్ అంటాడు. ఓ అయితే ఆ ఏర్పాట్లు పూర్తయిపోతాయన్నమాట అని మనోహరి మనసులో సంతోషపడుతూ ఉంటుంది. సరే అమర్, నేను వెళ్తున్నాను అని అంటే మనోహరి కాస్త కాఫీ తీసుకురావా, ఎందుకంటే బాగి ఇంట్లో లేదు కదా, అందుకే నిన్ను అడుగుతున్నాను, ఏమీ అనుకోకు అని అమర్ అంటూ ఉంటాడు. అలాగే అమర్, పర్లేదు నేను తీసుకొస్తాను అని మనోహరి కిచెన్లోకి వెళ్తుంది. అయ్యో ఇలా ఇరుక్కుపోయానేంటి, అక్కడ ఆ సరస్వతి బాగీకి మొత్తం నిజం చెప్పేస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అని మనోహరి అనుకుంటూ కాఫీ పెడుతూ ఉంటుంది. ఇక బాగి రాథోడ్ ఇద్దరు పరిగెత్తుకుంటూ మేడం హాస్పిటల్లో మీరేమో ఏమైపోయారు, ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటుంది. మీపై దాడి చేసింది ఆ మనోహరియే కదా అని ఆ రాథోడ్ అడగడంతో అవును, ఆ రాక్షసి నన్ను చాలాసార్లు చంపాలని చూసింది, ప్రతిసారి కూడా నేను తప్పించుకున్నాను, హాస్పిటల్లో దాడి చేసింది కూడా ఆ మనోహరియే అని వార్డెన్ మేడం మొదటి నుండి జరిగిన విషయాలన్నీ ఒక్కొక్కటిగా చెప్తూ వస్తూ ఉంటుంది. మనోహరి గురించి అన్ని విషయాలు చెప్తూ ఉంటుంది. అదొక కలుపు మొక్క, అదొక పిశాచి, భయంకరమైన రాక్షసి. అదేం చేసిందో తెలుసా అమ్మ? స్నేహితురాలుగా అరుంధతిని నమ్మించి మోసం చేసి అరుంధతిని పొట్టన పెట్టుకుందమ్మా. అరుంధతిని చంపిన నరరూప రాక్షసురాలు ఆ మనోహరి అమ్మ అని సరస్వతి మేడం బాగీకి మొత్తం నిజం చెప్పేస్తూ ఉంటుంది. ఇక్కడేమో అమర్కి మనోహరి కాఫీ ఇచ్చి ఎలా ఆపడం అని ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. అరే అది నమ్మించి మోసం చేయడంలో దిట్ట, అది ఒక పాపాత్మురాలు, రక్తం తాగే పచ్చి దుర్మార్గురాలు. అరుంధతిని తానే చంపిందన్న విషయం నాకు తెలుసమ్మా, నాకు తెలుసన్న విషయం దానికి తెలుసు, అందుకే నన్ను చాలాసార్లు చంపాలని చూసింది. అరుంధతి చాలా మంచమ్మాయి, మంచి వ్యక్తికి భార్య అయిందని మేము చాలా సంతోషపడ్డాము. ముగ్గురు పిల్లల తల్లి అయిన అరుంధతి చాలా సంతోషంగా ఉందనుకుంటే ఆ మనోహరి అరుంధతి జీవితాన్ని నాశనం చేసేసింది అని వార్డెన్ మేడం చెప్తూ ఉంటే, అదితి వస్తున్నా అని మనోహరి అమర్ ముందు ఫోన్లో మాట్లాడుతూ నాకు కొంచెం పని ఉంది, ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను అని బయలుదేరి వస్తూ ఉంటుంది. మనోహరి ఒకరోజు కోల్కతా వెళ్ళింది. అక్కడ రణవీర్ అనే అతన్ని పెళ్లి చేసుకుంది. రణవీర్ అనే అతన్ని పెళ్లి చేసుకుని ఒక బిడ్డకు తల్లి కూడా అయిపోయింది. ఆ బిడ్డని అనాథాశ్రమంలో వదిలేసింది. అరుంధతియే ఆ బిడ్డని దత్తత తీసుకొని తన బిడ్డలాగే చూసుకుంటూ పెంచి పెద్ద చేసింది. ఆ విషయం మనోహరికి తెలీదు. తర్వాత మనోహరి రణవీర్కి విడాకులు ఇచ్చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి మీ ఇంట్లో సెటిల్ అయింది అని ఆ నిజం కూడా సరస్వతి మేడం బాగీకి చెప్తూ ఉంటుంది. తన వల్ల మీకు కూడా చాలా ప్రమాదం ఉంటుందని మీకు ఈ విషయాలన్నీ చెప్పాలనుకున్నాను, కానీ ఇదిగో ఇప్పటికి కుదిరింది, ఇప్పటికి చెప్పగలిగాను అని సరస్వతి మేడం చెప్తూ ఉంటే బాగి చాలా ఏడుస్తూ వింటూ ఉంటుంది. రాథోడ్ కూడా విని ఏడుస్తూ ఉంటాడు. మరోవైపు మనోహరి చాలా టెన్షన్ పడుతూ కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే ఇంటి దగ్గర అమర్ ఆరు ఫోటో ఉన్న గది తలుపుని ఓపెన్ చేస్తాడు.
గుప్తా గారు ఎక్కడికి పరుగులు పెడుతున్నారు అని ఆరు కూడా గుప్తా గారి వెనకాలే పరుగులు పెడుతూ వస్తూ ఉంటుంది. ఇక అమర్ ఆరు ఫోటోని చూసుకుంటూ ఉంటే, చూసారా గుప్తా గారు, ఆయనకి నేను గుర్తు వచ్చినట్లున్నాను, అందుకే నన్ను చూసుకోవడానికి ఈ గది తలుపులు తెరిచారు అని ఆరు చాలా సంతోషపడుతూ ఉంటుంది. నువ్వు గుర్తుకు వచ్చి కాదు బాలిక, నీ సహోదరి నీ ఫోటో చూచుట కోసమే విధి ఇలా ఇతడి గాడి చేత తలుపులు తెరిపించింది అని గుప్తా గారు మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక అమర్ ఆరు ఫోటోని తడుముతూ అక్కడ ఉన్న అస్థికల్ని చూసుకుంటూ, ఆరు, నేను నిన్ను చూడగానే ఇష్టపడ్డాను, నిన్ను పెళ్లి చేసుకున్నాను, నువ్వు ఉన్నంతకాలం నేను నీతో చాలా హ్యాపీగా జీవితం కొనసాగించాను, మన జీవితాంతం అలాగే సంతోషంగా ఉందామనుకుంటే విధి మనల్ని వేరు చేసింది అని అమర్ చెప్తూ ఉంటే, మనల్ని వేరు చేసింది విధి కాదండి, ఆ మనోహరియే నన్ను చంపేసింది అని ఆరు చెప్పుకుంటూ ఉంటుంది. నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావు, నేను పిల్లల కోసం నువ్వు లేని జీవితాన్ని ఏదో అలా గడుపుతూ ఉన్నాను, కానీ బాగి నా జీవితంలోకి వచ్చింది, మా ఇద్దరిని ఒక్కటి చేసింది నువ్వేనని, పరోక్షంగా నువ్వేనని నాకు తెలుసు ఆరు, అందుకే బాగీని నేను నా జీవితంలోకి ఆహ్వానించాను. ఇప్పుడంతా నువ్వు కోరుకున్నట్లే జరుగుతోందా ఆరు? భౌతికంగా నువ్వు నా పక్కన లేకున్నా ఆత్మగా నువ్వు నా పక్కనే ఉన్నావన్న విషయం నాకు తెలుసు. నువ్వు మళ్ళీ పుట్టాలి ఆరు, నువ్వు ఆత్మగా కాకుండా మళ్ళీ నేను నిన్ను మనిషిగా చూడాలనుకుంటున్నాను అని అమర్ చెప్తూ ఉంటాడు. నేను నిన్ను వదులుకోలేను ఆరు, నీ మంచితనం, ఆ నవ్వు అన్నీ కూడా నాకు మళ్ళీ కావాలి ఆరు, నాకు ఆ అవకాశం ఇవ్వు ఆరు. నువ్వు మళ్ళీ పుడతావని ఒక స్వామీజీ ఇంటికి వచ్చి మరీ చెప్పారు, అందుకోసం ఈ అస్థికల్ని నిమజ్జనం చేయమని కూడా చెప్పారు, అందుకే ఈ అస్థికల్ని నేను నిమజ్జనం చేయాలనుకుంటున్నాను. భౌతికంగా నీ చిట్ట చివరి జ్ఞాపకాలు గంగలో కలిసిపోతాయి, కానీ నీ రూపం మాత్రం ఎప్పుడూ నా మనసులో అలాగే ఉంటుంది ఆరు. నువ్వు నాకు దగ్గరగా భౌతికంగా ఉండాలని, నువ్వు మరుజన్మగా ఉండాలి, పుట్టాలి ఆరు. నువ్వు పంచి ఇచ్చిన ప్రేమను మొత్తం నీకు తిరిగి ఇచ్చేస్తాను ఆరు. నువ్వు నా కోసం మళ్ళీ పుడతావు కదా, నువ్వు నా దగ్గరికి తిరిగి వస్తావు కదా ఆరు అని అమర్ చెప్తూ ఉంటే, చూసారా గుప్తా గారు, మళ్ళీ నేను పుట్టాలని ఆయన ఎలా కోరుకుంటున్నారో, నేను ఆయన కూతురుగా పుడతానన్న విషయం ఆయనకి తెలీదు, అందుకే ఇలా కోరుకుంటున్నారు అని ఆరు చెప్తూ ఉంటే గుప్తా గారు మౌనంగా ఏదో ఆలోచిస్తూ ఉంటారు. గుప్తా గారు అలా ఆలోచిస్తున్నారంటే అలా సీరియల్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, భాగ్య ఫోటో చూసిన తర్వాత ఏం చేయబోతుంది, వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.